బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, అదేవిధంగా working president K T R Errabelli farm హౌస్లో ఒక కీలకమైనటువంటి సమావేశం జరిగింది. ఈ కీలకమైనటువంటి సమావేశంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కాళేశ్వరం కమిషన్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఒక కమిషన్ ఏర్పాటు చేసి కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కూడా కుంగిపోయింది, కృషించిపోయింది, మూడు బ్యారేజీల పేరు మీద లక్షల కోట్లు సంపాదించుకున్నది కేసీఆర్ కుటుంబం అని చెప్పేసి ఒక కమిషన్ రెడీ చేసింది. ఇది కంప్లీట్గా కూడా కాంగ్రెస్ కమిషనే, ఇది P C C commission, P C Ghosh commission కాదు అని చెప్పేసి ఎప్పటికప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా వ్యతిరేకిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే నిన్న అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీ ఘోష్ ఇచ్చినటువంటి కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ రిపోర్ట్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఈ కేసును కంప్లీట్గా కూడా ఈ కేసుకు సంబంధించి ఈ కేసును కంప్లీట్గా కూడా C B I, Central Bureau of Investigation అయిన అయినటువంటి కేంద్ర సంస్థ అయినటువంటి సిబిఐకి అప్పచెప్పాలన్నటువంటి ప్లాన్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయిల్లో నిరసనలు, ఆందోళన కార్యక్రమాలు, నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా బందులు, దాంతోపాటుగా బైక్ ర్యాలీలు చెయ్యిర్రి. ఈరోజు తెలంగాణ అత్యస్వ తెలంగాణకు కోటి ఎకరాల మాగానిగా పేరుగాంచేందుకు, లక్షల ఎకరాలను పారించేందుకు కేసీఆర్ కష్టపడి తీసుకొచ్చినటువంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ని కంప్లీట్గా తప్పు పడతా ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా B R S party working president K T R పిలుపునివ్వడం జరిగింది. కాళేశ్వరం కమిషన్ నివేదికపై బీఆర్ఎస్ పార్టీ నిరసనలకు పిలుపునిచ్చింది. ఈ కార్యక్రమానికి సంబంధించి కాంగ్రెస్ కుట్రపై ఇవాళ రేపు జిల్లాలు మరియు మండల కేంద్రాలలో ధర్నాలు, రాస్తారోకోలు, బైక్ బైక్ ర్యాలీలు చేయాలని ఆ party working president K T R party శ్రేణులకు సూచించారు. అంతకుముందే పార్టీ అధినేత కేసీఆర్తో ఆయన భేటీ అయ్యారు. కాగా కాళేశ్వరంపై తప్పుడు నివేదిక రూపొందించారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తూ ఆరోపించిన విషయం మనందరికీ తెలిసిందే. కంప్లీట్గా కూడా నేడు రేపు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ktr పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణలో ఎక్కడికక్కడ కూడా మండల స్థాయి, అదేవిధంగా జిల్లా స్థాయిల్లో ధర్నాలు చేయుర్రి, నిరసనలు వ్యక్తం చేయండి, బైక్ ర్యాలీలు తీయర్రి. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విషయంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది, తప్పుడు ప్రచారం చేస్తూ ఉంది, తప్పుడు నివేదికను సమర్పించే ప్రయత్నం చేస్తూ ఉంది. దీన్ని నిరసన వ్యక్తం చేయండి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ktr పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపు నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ప్రాంతాలలో ధర్నాలు మొదలైన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా మరింత పెద్ద ఎత్తున కూడా ధర్నాలు చేపట్టేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నేతలందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలందరికీ కూడా ఇదొక కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఆల్రెడీ హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా ఇతరత్ర నాయకులంతా కూడా పర్టికులర్గా హరీష్ రావు దీనిపైన కాళేశ్వరం ప్రాజెక్టు పైన కంప్లీట్గా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఏం జరిగింది, కట్టినటువంటి పిల్లర్లకు ఎందుకు కూలినా కుంగినా ఒకే దగ్గర కుంగదు, ఒకే దగ్గర కూలదు. ఒకవేళ కూలినా కుంగే పరిస్థితి ఉంటే ఏ రోజైతే కుంగిందో ఆ రోజు నుంచి ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. దానిపైన కొన్ని లక్షల క్యూసెక్ల నీళ్లు మొన్నటి వర్షాలకు పొంగి పొరిలిపోయినాయి. అయినప్పటికీ కూడా ఇంత కూడా చెక్కు చెదరలే. అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి తప్పుడు నివేదిక కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అనేది బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తా ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలోనే నేడు రేపు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు బంద్ పిలుపునివ్వడం జరిగింది. మరి ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల నిరసనలు, సెగలు ఏ విధంగా ఉండబోతా ఉన్నాయి? ఇప్పటికే కొన్ని ప్రాంతాలలో ప్రారంభమైనటువంటి సెగలకు సంబంధించి రేపు మరింతగా ఉవ్వెత్తున ఎగసిపడేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. ధర్నాలు చేసేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. రాస్తా రోకోలు చేసేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే పార్టీ ఇచ్చినటువంటి పిలుపు నేపథ్యంలో బీఆర్ఎస్, అసలే బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఇంత జరిగితే దాన్ని పెద్ద ఎత్తున చూపిస్తారు. చిన్న కార్యక్రమం అయినా కేసీఆర్ కేవలం కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన విచారణకు హాజరైతేనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా బీఆర్కే భవన్కు చేరుకున్నారు. అట్లాంటిది ఇవాళ ktr పిలిపించిండు. ktr పిలిపించిండంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది ఒక్కసారి మీ మీ ఊహలకే చూసుకోర్రి. రేపు దారుణంగా ఉండబోతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు ధర్నాలు నిరసనలు ఎగసిపడేటువంటి అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే నేను చూస్తుండే KMR news.